విఎంఆర్డీఏ మాస్టర్ ప్లాన్ 2041లో పొందుపరిచిన భీమిలిలోని నేరెళ్లవలస గ్రామంలో 70 మీటర్ల రోడ్,బీచ్ కారిడార్ రోడ్డును తొలగించాలి అని కోరుతూ అక్కడి లేఅవుట్ ప్లాట్ల యజమానులు తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావును కలిసి మెమోరాండం అందజేశారు. 2004లో అక్కడ డెవలప్ చేసిన 85 సెంటర్లలో 136 మంది సభ్యులు ఫ్లాట్లను కొనుగోలు చేశామని, ఇక్కడ హోటళ్లు, నివాసాలు ఎక్కువగా ఏర్పడ్డాయి అని, అయితే ఈ లేఅవుట్ గుండా వెళ్లే మాస్టర్ ప్లాన్లో 70 మీటర్ల రహదారి వేస్తామని చెప్పడం అన్యాయమని పేర్కొన్నారు. 2041 ప్లాన్ తక్షణమే మార్పు చేసి మధ్యతరగతి కుటుంబాలను ఆదుకోవాలి అని కోరారు. దీనిపై విఎంఆర్డీఏ అధికారులతో చర్చిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఫ్లైఓవర్ అనేది మాస్టర్ ప్లాన్లో పాత మాస్టర్ ప్లాన్ ప్రకారం ఉంది. దాని ప్రకారం భోగాపురం ఎయిర్పోర్ట్ రోడ్డుకి దారి ప్రపోజల్ అలా పెట్టారు. ఈ తర్వాత 2014 తర్వాత గవర్నమెంట్ వచ్చినప్పుడు, 2019 తర్వాత గవర్నమెంట్ వచ్చినప్పుడు మాస్టర్ ప్లాన్ మార్చడం ఏంటంటే, ఈ గృహజ్యోతి లేఅవుట్ పక్కన ఉన్న సర్వే నెంబర్స్లో ఉన్న ల్యాండ్స్ అన్నీ కూడా పాత గవర్నమెంట్లో ఉన్న పెద్దలు కొంతమంది పర్చేజ్ చేస్తున్నారు. ఆ పర్చేజ్ చేసిన దాని మీద వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళకి అండగా ఉండేటట్లాగా, వాళ్ళకి ల్యాండ్కి కరెక్ట్గా ముందు పెద్ద రోడ్
4లో కొన్నాము. మేమందరం బాధితులు. ఎలాగంటే మా స్థలాల్లోంచి 6 లేన్ రోడ్డు వేస్తున్నట్టు మాస్టర్ ప్లాన్లో, విఎంఆర్డీఏ మాస్టర్ ప్లాన్లో పెట్టడం జరిగింది. అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అది మాకు చాలా నష్టం కలుగజేసే విషయము. ఎందుకంటే ఆ రోడ్డు పోవడం వల్ల మా స్థలాలన్నీ పోతాయి. మేమంతా కష్టపడి జీవితంలో మిగుల్చుకొని కొనుక్కున్నటువంటి స్థలాలు. మేమంతా సీనియర్ సిటిజన్స్ని. మా యొక్క విన్నపాన్ని ఆయన సింహాచలం.